అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక శనివారం. ఈ శనివారం రోజున అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర కథ వినగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటూ ఈ కథను ప్రారంభిద్దామా? ఒకనాడు శౌనకాది ముని పుంగవులందరూ సూతుల వారిని సకల ఇష్టాది సిద్ధ ప్రథమ పుణ్యస్థలం ఏదిగా ఉన్నది అని అడిగారు. శ్రీమన్నారాయణుడు భూలోకమునకు మానవుల పూజలు అందుకోవటానికి విచ్చేయుచున్నారు. దానికి సంబంధించిన కథను మాకు చెప్పవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు సూతుల వారు, మునులారా, భూలోకంలో మొత్తం మీద శ్రీ వెంకటాచలము శ్రేష్టతరమైన పుణ్యస్థలం. అక్కడ శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడై కలియుగమున దైవమై భక్తుల కోరికలు తీర్చుచుంటారు. తన భక్తుల కోరికలు తీర్చుటయందు శ్రీ వెంకటేశ్వరి ముందు సర్వ దైవములున్నా తీసికట్టుడుగా నెరవేరును. ఇది విన్న శౌనకాదులు, మహానుభావ, ఆ శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడై విధానము, శ్రీ వెంకటేశ్వరుడికి చెందిన అనేక లీలలు మాకు తెలియజెప్పి పుణ్యం కట్టుకోండి అని మహానందంతో వినటానికి ఎంతగానో చెప్పమని కోరుకున్నారు. అప్పుడు సూతుల, మునీశ్వరులారా, నేను ఆ మహినాత్మున వెంకటేశ్వర లీలలు చెప్పుట ఎంతవాడిని, కానీ మీరు ఆసక్తిగా భక్తి శ్రద్ధలతో కోరుచున్నారు, వినటానికి కోరుతున్నారు కాబట్టి భావించి శ్రీ వెంకటేశ్వరునికి చెందిన కొన్ని లీలలు చెప్పగలను అని తన సహజ వినయంతో ప్రకటించుకొని హృదయమున గురువునైన వ్యాధవాసుని తలచుకున్నాడు. అలా వ్యాధవాసుని తలుచుకున్న వలన సూతుల వారికి తమ శౌనకాదులకు చెప్పబోవు కథా విశేషములు అన్నీ కళ్ళకు కట్టినట్లు చెప్పసాగాను. తర్వాత శౌనకాది మహర్షులతో ఇలా చెప్పసాగారు. మునులారా, నారదుడు మహాభక్తుడు. అతడు మరి ఎవరో కాదు, సాక్షాత్ శ్రీ బ్రహ్మదేవుని కుమారుడే. భగవద్భక్తుల అభిమానించు నారదుడు సజ్జనుల పాలిట కామధేనువుగా ఉండి గర్వంతో పెటపటలాడు వారికి ఒక చూపు చూసి గర్వము కొరలను పీకి వినోదించు స్వభావం కలవాడు. నిరంతరం శ్రీమన్నారాయణుని నామస్మరణతో పరవశమై గానం చేయుచు అచ్చట నాటకం మనునది లేక త్రిలోకములలో సంచరిస్తూ నారదుని మహిమ నారాయణకు తెలియను. నారాయణుని లీలలు నారదునికి తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. ఒకరోజు తన జనకుడు బ్రహ్మదేవుడు సందర్శించుటకై సత్యలోకానికి ప్రయాణం చేశాడు.
పద్మాసనమున నాలుగు ముఖములతో చక్కగా కూర్చుని ఉన్న బ్రహ్మ, ఆయన భార్య అందాల రాశి, చదువుల తల్లి అయిన సరస్వతీదేవి వీణపై సామగా గానము చేస్తూ భర్త చెంత కూర్చొని ఉన్నది. ఇంద్రుడు ఇంకా దిక్పాలకులు, సూర్యుడు మొదలగు కాంతులీని గ్రహములు, అనేక మంది మునులు, ముఖ్యంగా సప్త ఋషులు అప్పటికే ఆ సభలో తమ అర్హమైన ఆసనములను అలంకరించుకున్న కూర్చొని ఉన్నారు. అటువంటి మహాసభకు నారద మునీంద్రుడు వచ్చేసి వినయపూర్వకంగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరించారు. వారు నారదుణ్ణి అనుగ్రహించి దీవించారు. నారదుడు ఆ సభకు వచ్చుట అందరికీ కొంచెం ఆసక్తిగానే ఉంది. కారణం, నారదుడు త్రిలోక సంచారి కదా. అతడు దేవతల వద్దకు వెళ్ళి, రాక్షసుల వద్దకు వెళ్ళి అక్కడ ఎక్కడ ఏమున్నాయి అడ్డులు కానీ అవన్నీ ఆపుతూ ఉంటారు. అందువల్ల అక్కడ విశేషాలు ఇక్కడ విశేషాలు అన్నీ తెలుసుకున్నట్టుకు కొంచెం ఆసక్తిగానే ఉన్నారు అందరూ. అందువల్లనే నారదగమనం ఆనందకరమగు చేట బ్రహ్మదేవుడు కొడుకుని ఉచితాసనములు అలంకరింపజేసి ఇలాగంటారు: కుమార నారద, నీవు మహాభక్తులలో ఒకడవు. లోకోపరానికి కార్యక్రమములు నిర్వహించునేందు నీ యందు ఆసక్తి శక్తి నాకు తెలియనివి కావు. నీచే నాకొక మహాకార్యము జరగనున్నది. అందువలన నీ వరుహుడవని నేను అనుకుంటున్నాను. ఇంతకు అది ఏమి అనగా, మానవులందరూ దైవభక్తియగు దానంతయు లేక నాస్తిక భావంతో జ్ఞానానందకారంలో కొట్టుమిట్టాడుతున్నారు. మూర్ఖభావంతో కలిగి ఆ మనుషులు బరితెగించి ఇష్టం వచ్చినట్లు చేయరాని పాపాలు చేయుచున్నారు. తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినుటలేదు, భర్త మాటలు భార్యలు వినుటలేదు. పెద్దవారిని గౌరవించుట, గురువు పట్ల భక్తి కలిగి ఉండుట ఇవేమి కూడా భూలోకంలో కలియుగంలో నల్లపూసలగుచున్నవి. ఇవన్నీ మానవులందు పోడజూపుట పోయే కారణము ఈ సర్వలోకాలను, సర్వగ్రహ నక్షత్రాలకు, మొత్తం మీద సర్వ ప్రకృతి సృష్టికి కారకుడైన దైవం యొక్క చింతన లేకపోవటమే కదా. పైగా ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం లేకపోయెను. కాబట్టి నారదా, ఇంతకు నేను చెప్పబోయేది ఏమనగా, నీవు చేయవలసింది ఏంటి అంటే, నీ యొక్క నేర్పు చూపించి యోచించి ఇలా చెప్పు, శ్రీ మహావిష్ణువు భూలోకములో అవతరించినట్లు చేయాలి. దాని వలన మానవ కళ్యాణము జరుగును. మరలా భూలోకముయందు అస్తికత్వం ప్రబలమగుటకు వీలుండును అని చెప్తాడు. సభలో గల ఇంద్రాదులకు బ్రహ్మదేవుని ఆలోచన ఆనందం కలిగించింది. జనకుల మాటలు విన్న శ్రద్ధగా విని నారదుడు తన పని చేయబోవుటకు లోక ఉపకారంగా భావించి చేయుటకు నిర్ణయించుకొని మళ్ళీ తండ్రికి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. కశ్యపాది మహర్షుల వారు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థకం క్రతువు చేయుటకు నిర్ణయించారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమాది మహర్షులను చూసి, ఆ మహర్షులను క్రతువు దేని కొరకు చేస్తున్నారు? యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని ప్రశ్నను వదిలి నారదుడు వెళ్ళిపోగా వారు తర్వాత చర్చలు జరుపుకున్నారు. కొందరు మునులు బ్రహ్మ గొప్పవాడని కొందరు, విష్ణువే గొప్పవాడని మరికొందరు, శంకరుడు మాత్రమే గొప్పవాడని మరికొందరు అంటారు. ఈయన గొప్పవారంటే ఆయన గొప్పవారని కొంచెం ఎక్కువ తక్కువగా కూడా వాదనకు దిగుతారు. చివరికి చిలికి చిలికి గాలివానైనట్లు వాదోపవాదాలు బాగానే పెరిగిపోయాయి. ఇవి వినిన కొందరు పెద్దలు, ఋషులారా, న్యాయాన్యాయములు, ధర్మ సూక్ష్మములు, నీతి సూక్ష్మలు ప్రకటించుట అర్హత కలిగిన మీరు ఈ విధంగా పరస్పరం నిందలతో తగువులాడుకొనటం న్యాయమా? నారదుడు విజ్ఞాన సంపన్నుడు. ఆయన మనకు చాలా ముఖ్యమైన ఒక సమస్యను గుర్తుకు తెచ్చి వెళ్ళిపోయాడు. మనము కార్యశూరులమై సమస్యను పరిష్కరించు మార్గం కనుక్కోవాలి. కానీ వ్యర్థ వాదోపవాదాలకు దిగి కాలాన్ని వృధా చేస్తున్నారు. సత్యగుణము, రజోగుణము, తమోగుణము అను త్రిగుణములయందు సత్యగుణమే మహోన్నతమైనది కదా. అందువలన త్రిమూర్తులలో సప్తగుణ ప్రధానుడు ఎవ్వరో గ్రహించుట శ్రేయస్కరం. మునులారా, మీ అందరి యందు త్రిమూర్తులను పరీక్షింపదలిచి సమర్థుడెవ్వరో అతని ఎంపిక చేసి పంపుదాము. అందువలన మన సందేహం కూడా తీరిపోతుంది అని చెప్పుకుంటారు. మునులు దానికి అంగీకరిస్తారు. కానీ అది కత్తిపై సాము వంటి పని కదా, వారికి తెలియకపోలేదు. సరే, ఎవరిని పంపినా బావుండును అని బాగుగా ఆలోచిస్తూ ఉన్నారు మునీశ్వరులు. అంతలో కొంతమంది మన మునులలో ఘనుడైన వాడు ఒక్క భృగువు మాత్రమే. అతడు మహా తపస్సు చేసే శక్తిని కూడా సంపాదించాడు. ఆయన మాత్రమే ఈ మహాకార్యాన్ని నిర్వహించుటకు సమర్థుడు అని పలికారు.
ఇది అంతయు శ్రద్ధతో ఆలకించుచున్న మునులందరూ, మహానుభావ, అటువంటి మహోన్నత వ్యక్తి విష్ణు స్వరూపుడైన భృగు మహర్షి చరిత్రను మాకు తెలియజేయవలసిందిగా కోరారు. దానికి సూత మహర్షుల వారు చిరుమందహాసంతో ఆ వృత్తాంతం తెలియజేస్తాను అని సంకల్పిస్తారు. భృగు మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరు. ఇతని పుత్రుడు కవి, పౌత్రుడు అసురులకు గురువు అయిన శుక్రాచార్యులు. భార్గవ వంశ మూలపురుషుడు అయిన భృగువు బ్రహ్మ హృదయ స్థానం నుండి జన్మించాడు. ఇది కాకుండా ఇతని ఖ్యాతి వలన దాత, విధాత అనే ఇరువురు కొడుకులు కూడా కలిగారు. అందులో దాతకు మృకందుడు, విధాతకు ప్రాణుడు అని జన్మించారు. ప్రాణుని కొడుకు వేదశివుడు, వేదశివుని కొడుకు ఉసేనస్సు, మృకంగరుడు కొడుకు మార్కండేయుడు. భృగు మహర్షి ప్రజాపతులతో నవబ్రహ్మలలో అగ్రజుడు కనుక ఆయన అత్యంత శక్తివంతుడే కాకుండా సకల దేవతలకు, సకల ఋషులకు, మానవులకు పూజ్యుడు. వారు ఆ యాగమును అగ్నితేజముతో జన్మించను కనుక వారిని విద్యకు అధిపతి అయ్యారు. ఇతడు భాగీరథి దక్షిణము తీరమున మహాపద్మము అని పురము ఉండేది. అతని భార్య పులోమ గర్భవతిగా ఉన్నప్పుడు ఒకనాడు భృగువు, నేను నదీ స్థానానికి వెళ్ళొస్తాను, ఈలోగా నువ్వు నిత్యాగ్ని హోత్రాన్ని అవసరమిగు సామగ్రిని సమకూర్చుము అని చెప్పి వెళ్ళిపోతాడు. పులోమ హోమగుండంలో అగ్ని వెలిగించి మిగతా పనులు చేసుకుంటూ ఉండగా పులోముడు అను రాక్షసుడు అక్కడికి వచ్చి ఆమెను చూసి కామించి ఆమె గురించి అగ్నిదేవుడిని అడుగుతాడు. నేను నిజం చెప్పినా పులోమునికి హాని కలుగును, అబద్ధం చెప్పినా నాకు అసత్య దోషం అంటును అని అగ్నిదేవుడు యోచించి చివరికి నిజమే చెప్పాలని నిర్ణయంతో ఆమె భృగు మహర్షి భార్య పులోమ అని చెప్తాడు. పులోముడు ఆమెను పెళ్లి కాకముందు ప్రేమిస్తాడు. కానీ పులోమ తిరస్కరిస్తుంది. ఇప్పుడు సమయం వచ్చిందని ఆమెను చేపట్టాలని నిర్ణయించి పెద్ద వరాహంగా మారి ఆమెను తన భుజాలపై వేసుకుని పారిపోవడానికి ప్రయత్నించగా ఆమెకు ప్రసవం జరిగి మగపిల్లవాడు జన్మిస్తాడు. అతనే చ్యవనుడు, అత్యంత శక్తివంతుడు. ఆ బాలుడు కోపంతో పులోముణ్ణి చూడగానే మంటల్లోకి పులోముణ్ణి కాలిపోతాడు. అప్పుడు పులోమ ఆ పిల్లవాడిని తీసుకొని ఆశ్రమానికి పోయి ఈ జరిగిందంతా భృగు మహర్షికి చెప్తుంది. భృగు కోపంతో నీ గురించి ఎవరు చెప్పారు అని అడగగా అగ్నిదేవుడు చెప్పాడు అని పులోమ చెప్తుంది. అగ్నిదేవుడు నేను అబద్ధం చెప్పినా పాపం చుట్టుకుంటుందని నిజం చెప్పాను అని పలకగా భృగువు ఇక నుండి నువ్వు సర్వభక్షకునివిగా అవుతావు అని శపిస్తాడు.
అప్పుడు అగ్నిదేవుడు, నేను సర్వభక్షకుణ్ణి అయినా దేవతలకు హవిస్సులు ఎలా తీసుకెళ్ళాలి అని తన మంటలను ఆపివేస్తాడు. ఇక హోమాలు దేవతలకు హవిస్సులు లేకపోవడంతో బ్రహ్మదేవుడు అగ్ని దగ్గరకు వచ్చి, ఓ అగ్నిదేవా, భృగువు శాపం ప్రకారం నువ్వు సర్వభక్షునివే కానీ నీ పవిత్రత పోలేదు. కాబట్టి నువ్వు ఎప్పటిలాగే దేవతలను హవిస్సులు చేరవేస్తూ ఉండు అని చెప్పగా అగ్నిదేవుడు అంగీకరిస్తాడు. ఇంతటి శక్తిమంతుడు ఆ భృగు మహర్షి. అంతేకాకుండా భగవద్గీతలో శ్రీకృష్ణ పరబ్రహ్మ భృగువు గురించి కూడా ఇలా పలికాడు. మహర్షులలో భృగు మహర్షిని నేనే, అక్షరములలో ఓంకారమును నేనే, యజ్ఞములలో జప యజ్ఞము నేనే, స్థావరములలో హిమాలయములో నేనే అని పరమాత్మ పలికెను. అనగా శ్రీ మహావిష్ణువే భృగు మహర్షి అని మనకు అర్థమవుతుంది. తన తపశ్శక్తిని తన పాదమున ఒక నేత్రము మొలిచేలా చేసుకున్న మహావిశిష్టత కలిగిన మహాత్ముడు భృగు మహర్షి. అందువలన త్రిమూర్తులను పరీక్షింపజేయ కార్యము భృగు మహర్షి మాత్రమే తీసుకోవాలని దేవతలు నిర్ణయిస్తారు. ఇంకా మిగతా మునులు కూడా భృగువును పంపించినచో పని చక్కబడుతుంది అని భావించి అందరూ ఏకాభిప్రాయంతో వారు ఆమోదిస్తారు. భృగువు తనపై పెట్టిన కార్యాన్ని చక్కగా నిర్వర్తిస్తానని అందరికీ మనవి చేసుకుని వెళ్ళిపోతాడు. ఇలా భృగు మహర్షి వెళ్ళి త్రిమూర్తులను ముగ్గురిని పరీక్షించి ఆఖరికి శ్రీ మహావిష్ణువు మాత్రమే ఈ కార్యానికి అర్హుడు, శ్రీ మహావిష్ణువు మాత్రమే ప్రజలను కాపాడగలరని నిర్ణయించి శ్రీ మహావిష్ణువు మాత్రమే కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించాలని అనుకుంటాడు. అలా వెంకటేశ్వర స్వామి కలియుగానికి దిగివచ్చి ప్రజలను ఇప్పటికీ తన భక్తులను కాపాడుకుంటూ రక్షిస్తూ ఉన్నారు. శరణు కోరిన ప్రతి భక్తుడికి వారి కోరికలు తీర్చి ఆశీర్వదిస్తూ ఉంటాడు. మన కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. గోవింద గోవింద.